ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక అత్యద్భుతమైన కథను తెలుసుకుందామండి. ఒకసారి ఏమైందంటే, ఈ లోకంలో అన్నింటికంటే గొప్ప దానం ఏది? దానం చేస్తే ఉత్తమ పుణ్యం లభిస్తుంది. ఎలాంటి దానం చేయడం వల్ల పేదవారు కూడా ధనవంతులు అవుతారో ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. కథను చాలా జాగ్రత్తగా వినండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒకసారి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతుంది, మహాత్మా, నా మనసులో ఒక సందేహం వచ్చింది దేవా. ఈ లోకంలో అన్నిటికంటే గొప్ప దానం ఏది? ఎలాంటి దానం చేస్తే చేసిన వారికి పూర్తి పుణ్యము లభిస్తుంది? అలాగే చెడ్డవారిని ఎలా గుర్తించాలి అంటూ అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దేవి, నువ్వు మంచి ప్రశ్నలే అడిగావు. ఇవి ఈ లోకంలోని మానవులందరికీ ఉపయోగపడతాయి. దీనిని వివరించేందుకు నీకు ఒక చిన్న కథను చెబుతాను. ఆ కథను ద్వారా పూర్తిగా వింటే గనక నీ ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది అంటూ కథను చెప్పడం ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు పూర్వం అవంతి రాజ్యాన్ని కార్తికేయుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు చాలా ధర్మాత్ముడు, వీరుడు, చాలా తెలివైనవాడు. మహారాణి కూడా ధార్మికమైనటువంటి మంచి స్వభావం కలిగినది. ఇద్దరు భార్యాభర్తలు కూడా ఆ మహాశివుని యొక్క గొప్ప భక్తులు. ప్రతిరోజు కూడా ఎంతో భక్తితో ఆ మహాశివుని గుడికి వెళ్ళేవారు. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మహారాజుకు మాత్రం సంతానం మాత్రం కలగడం లేదు. తన వద్ద అన్నీ ఉన్నా తనకు సంతానం లేదు అనే బాధ మహారాజు మహారాణి మనసులో ఉండేది. ఒకరోజు మహారాణితో కలిసి మహారాజు ఉదయాన్నే ఆలయానికి బయలుదేరాడు. అదే సమయంలో ఒక స్త్రీ ఇంటి ముందు వాకిలి ఊడుస్తూ కనిపించింది. ఆమె మహారాణి మహారాజుల ముఖం చూడగానే తలను క్రిందకు వంచుకుని వేగంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమె అలా చేయడం మహారాజుకు అస్సలు నచ్చలేదు. ఇక ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత ఒక సైనికుని పిలిచి ఆ గుడి పక్కన ఉన్న ఇంట్లో స్త్రీని ఇక్కడికి తీసుకురా అంటూ ఆదేశించారు. ఇక సైనికుడు ఆ స్త్రీ వద్దకు చేరుకుని, నిన్ను మహారాజు రమ్మంటున్నారు అని చెప్తాడు. మహారాజు ఎందుకు పిలిచాడో అంటూ ఆమె భయపడిపోతుంది. ఎందుకు నన్ను మహారాజు రమ్మంటున్నారు, నేనేమీ తప్పు చేయలేదు కదా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ సైనికుడు, నాకేమీ తెలియదు, మహారాజు నిన్ను వెంట పెట్టుకుని రమ్మన్నారు, ఆయన మిమ్మల్ని ఏమో అడుగుతారంట అంటూ సమాధానం చెప్తారు. ఇక ఆమెను తీసుకుని మహారాజు ముందుకు చేరుకుంటాడు. అప్పుడు ఆ స్త్రీ, మహారాజా, నన్ను ఎందుకు పిలిపించారు, నేను ఏ తప్పును చేయలేదు కదా అంటూ అడుగుతుంది. అప్పుడు మహారాజు, నువ్వు ఉదయం మమ్మల్ని చూసి నీ తలను క్రిందకు దించుకుని ఇంట్లోకి వేగంగా వెళ్ళిపోయావు, మమ్మల్ని చూసి అలా ఎందుకు చేశావు అంటూ అడుగుతారు. అప్పుడు ఆ స్త్రీ, మహారాజా, మీరు నాకు మరణదండన విధించినా సరే నాకేమీ భయం లేదు, నేను సత్యమే చెబుతాను. ఇక్కడ గొప్ప గొప్ప పండితులు విద్వాంసులు కూడా ఉన్నారు. నేను చెప్పేది తప్పైతే మీరు నాకు మరణదండన విధించండి. మహారాజా, ఈ రాజ్యంలోని ప్రజలు ఉదయం లేవగానే మీ మొహం చూస్తే వారికి ఆ రోజు మొత్తం మంచి జరగదు అని నమ్ముతారు. ఎందుకు అని అంటే మీకు సంతానం లేదు, మీకు సంతానం లేకపోవడం వల్ల నేను మీ ముఖం చూస్తే నా తలను క్రిందకు దించుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాను అందుకనే అని అంటుంది. ఆ స్త్రీ మాటలు విన్న మహారాజుకు చాలా బాధ కలిగింది. ఆమె నిజమే చెప్పింది. మహారాజుకు సంతానం లేకపోతే అది రాజ్యానికి శుభం కాదు అని అనుకుని ఆమెను తిరిగి తన ఇంటికి పంపించేశారు. ఇక మహారాజు తన మనసులో ఎలా అనుకుంటూ ఉన్నారు, నేను సంతానం కోసం మా మహాశివుని గుడిలో యజ్ఞం చేయిస్తాను, అలాగైనా సరే మహాశివుని దయ వలన నాకు సంతానం కలగవచ్చు అని అనుకుంటారు. అప్పుడు మహారాజు మహారాణి వద్దకు చేరుకుని, దేవి, మనకు సంతానం లేకపోవడం వల్ల మన మొహం కూడా ప్రజలు చూడడం లేదు, అందుకే సంతానం కోసం యజ్ఞం చేద్దాం, ఒక ఆయనే మనకు సంతానాన్ని ప్రసాదిస్తారు అని చెప్పాడు. ఇక మరునాడు ఎంతో గొప్పగా సంతానం కోసం యజ్ఞం చేయిస్తాడు. యజ్ఞం పూర్తవుతుంది. ఇలా ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. అయినా కూడా సంతానం అనేది ఆ రాజుకి కలగలేదండి. ఇంకా ఎంతో బాధపడతారు, నేనేం పాపం చేశాను, నాకెందుకు సంతానం కలగలేదు. ఇక నిరాశతో ఆ యజ్ఞం చేయించిన బ్రాహ్మణుడు మహారాజు వద్దకు వచ్చి, మహారాజా, నేను ఇప్పటి వరకు చేయించిన ఏ యజ్ఞం కూడా నిష్ఫలం కాలేదు, అన్నీ కూడా మంచి ఫలితాన్నే ఇచ్చాయి. మహారాజా, మీకు మాత్రం ఆ యజ్ఞం యొక్క ఫలితం రాలేదు, మీ విధివ్రాతలోనే సంతానం అనే భాగ్యం లేనట్టుగా ఉంది అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది విన్న మహారాజుకు ఇంకా నిరాశ పెరిగిపోయింది. లోపలే చాలా దుఃఖిస్తూ ఉన్నారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు మహారాజు వద్దకు మహామంత్రి వచ్చి ఇలా అంటూ ఉన్నారు, మహారాజా, మన పక్క రాజ్యంలోని ఒక వనంలో ఒక సాధువు ఆశ్రమం ఉంది. ఆయన చాలా గొప్పవారు, అందరి సమస్యలను పరిష్కరిస్తున్నారు. మీరు కూడా ఆయన వద్దకు వెళ్తే మీకు కూడా ఏదైనా పరిష్కారం తప్పకుండా చూపిస్తారు అని చెప్తారు. అప్పుడు మహారాజు, నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఇది కూడా ప్రయత్నిస్తాను, ఒక్కసారి ఆయన వద్దకు వెళ్ళి చూస్తాను అంటూ అదే విషయాన్ని మహారాణికి చెప్పి మరునాడు ఉదయమే ఇద్దరూ కలిసి ఆ సాధువు వద్దకు చేరుకుంటారు. కథను వినిపిస్తున్న శ్రీ మహావిష్ణువు, దేవి, ఆశ్రమానికి చేరుకున్న ఇద్దరికీ ఆ సాధువు ధ్యానం చేస్తూ కనిపించాడు. కొద్ది సమయం తర్వాత మహాత్ముడు ధ్యానం నుండి బయటకు వచ్చి తన ముందు చేతులు కట్టుకుని నిల్చున్న మహారాజు దంపతులను చూసి అతన్ని గుర్తించి, మహారాజా, ఏ పని మీద ఇటు వచ్చారు, మీకు ఏం కావాలి అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు అతడికి నమస్కరిస్తూ తన బాధను ఆయనకు చెప్పుకున్నాడు. అన్నింటినీ విన్న ఆ సాధువు తన కళ్ళను మూసుకుని కొద్దిసేపు దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు పూర్వజన్మలో చేసిన ఒక పాపం కారణంగా నీకు ఇన్ని రోజులు సంతానం కలగలేదు అని అంటారు. ఆ మాటలు విన్న మహారాజు ఆ సాధువు పాదాలకు నమస్కరిస్తూ, మహాత్మా, మీరే ఎలాగైనా నా సమస్యకు పరిష్కారం చూపించండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, ఓ మహారాజా, మీరు ఇంతలా బాధపడకండి. ఈ లోకంలో ప్రతి సమస్యకు ఏదో ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. మీ సమస్యకు కూడా పరిష్కారం ఉంది. నేను చెప్పినట్లు చేస్తే మీకు సంతానం కలుగుతుంది అంటూ తన ఆశ్రమం లోపలికి వెళ్ళి ఒక గిన్నెలో ఒక ప్రసాదం తీసుకుని వచ్చి మహారాజు దంపతులకు ఇస్తూ, మహారాజా, ఈ ప్రసాదం చాలా మహిమ కలది. మీరు ఇంటికి వెళ్ళిన తరువాత స్నానం చేసి ఈ ప్రసాదాన్ని ఇద్దరూ స్వీకరించాలి. అలా చేస్తే మీకు కొద్ది కాలంలోనే ఒక పుత్రుడు జన్మిస్తాడు. కానీ ఇందులో కూడా ఒక సమస్య ఉంది. అది ఏమిటంటే ఆ పుత్రుడి ఆయుష్ కేవలం 20 సంవత్సరాలు మాత్రమే. 20 సంవత్సరాలు నిండగానే అతను మరణిస్తాడు. అయినా పర్వాలేదు అనుకుంటే గనక నువ్వు ఈ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్తాడు. ఆ సాధువు మాటలు విన్న మహారాజు బాగా ఆలోచించి, 20 సంవత్సరాలు అయినా సరే మొత్తానికి సంతానం లేకుండా ఉండేదానికంటే కూడా సంతానం కలగడం ఎంతో ముఖ్యం అని అనుకుని సరే అని చెప్పి ఆ ప్రసాదాన్ని స్వీకరించి అతనికి నమస్కరించి అక్కడి నుండి తన రాజమందిరానికి చేరుకుంటారు. ఇక స్నానం చేసి ఇద్దరూ ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. ఇక తరువాత సంవత్సరానికి వారికి ఒక పుత్రుడు జన్మిస్తారు. ఇక అది చూసి మహారాజు ఎంతగానో సంతోషిస్తాడు. మొత్తం పండుగలాగా చేస్తాడు. అందరికీ కానుకలు, దాన ధర్మాలు చేస్తాడు. ఇంత సహాయం చేసిన సాధువుకు మహారాజు కలవాలనుకున్నాడు. ఆ మరునాడే ఎన్నో కానుకలను తీసుకుని ఆ సాధువు వద్దకు చేరుకుని, మహాత్మా, మీరు చెప్పినట్టే మాకు సంతానం కలిగింది. మీరు చేసిన సహాయం నేను జీవితాంతం మర్చిపోలేను అంటూ ఆయన పాదాలకు పట్టుకుంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఇందులో నేను చేసింది ఏమీ లేదు. నీ మంచితనం అలాగే మహాదేవుని కృప వలన మీకు సంతానం లభించింది అని అంటాడు. ఇక ఆయన ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుండి తన రాజ్యానికి చేరుకున్నాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఆ పుత్రుడు కూడా పెద్దవాడు అవుతూ ఉన్నాడు. తన తండ్రిలాగా ఆ పుత్రుడు కూడా చాలా తెలివైనవాడు, మహాశివుని పరమ భక్తుడు. మహారాజు అతన్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. తన పుత్రుని పేరును సహదేవుడు అని కూడా పెట్టుకున్నాడు. తన కొడుకును చూసి ఆ మహారాజు ఎంతో గర్వంగా మురిసిపోయేవాడు.
పూర్తిగా పుత్రుని ప్రేమలో మునిగిపోయాడు. తన పుత్రుని ప్రేమలో ఎంత మునిగిపోయాడు అంటే చివరికి తన కుమారుడు 20 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడు అనే విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఒకరోజు రాత్రి పడుకునే సమయంలో మహారాజుకు గుర్తుకు వస్తుంది, అయ్యో నా కుమారుడు 20 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడు, ఇప్పుడు నా కుమారుడికి 15 సంవత్సరాలు నిండిపోయాయి అంటే ఇంకో 5 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడు, వెంటనే నా కుమారుడికి వివాహం చేయాలి, అతని సంతానం కలిగితే గనక మా వంశం నిలబడుతుంది అని ఆలోచించి ఆ మరునాడు తన పుత్రుడి కోసం ఒక మంచి అమ్మాయి కోసం వెతకడం ప్రారంభిస్తాడు. ఆ పక్క రాజ్యంలోనే మహారాజుకు ఒక కూతురు ఉంది. ఆమె చాలా అందంగా ఉండేది. ఆమె చాలా ధర్మాత్మురాలు, చాలా తెలివైనది. ఆమె దాన ధర్మాలు చేసేది. ఉదయం పక్షులకు ధాన్యం వేసేది. తరువాత వచ్చిన వారికి గొప్ప మనసుతో దాన ధర్మాలు చేసేది. ఆమె గురించి తెలుసుకున్న మహారాజు ఆమెతోనే తన కుమారుడు వివాహం జరిపించాలని కోరుకున్నాడు. అదే విషయాన్ని పక్క రాజ్యంలోని మహారాజుకు కూడా సందేశం పంపించాడు. ఆయన కూడా ఆ వివాహానికి ఒప్పుకున్నాడు. ఇక ఎంతో వైభవంగా ఇద్దరికీ వివాహం జరిపించారు. కోడలుగా ఇంటికి వచ్చిన యువరాణి పుట్టింట్లో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టింది. అనాథలకు, పేదవారికి అన్నదానం చేయనిదే ఆమె భోజనం చేసేది కాదు. ఆమె ఉదయం కాగానే స్వయంగా ఆమె ద్వారం ముందు నిలబడి ఆకలి అంటూ వచ్చిన వారికి భోజనం పెట్టేది. ఆమె దయాగుణం చూసి అందరూ ఎంతగానో మెచ్చుకునేవారు. ఇలా మెల్లిగా మెల్లిగా కాలం గడుస్తూనే ఉంది. ఇలా కాలం గడుస్తున్న కొలది ఆ యువరాజు మరణ సమయం దగ్గర పడుతుంది. మహారాణి మహారాజు ఈ విషయం గురించి తలుచుకుని చాలా బాధపడుతూ ఉన్నారు. తమ కొడుకు ఇంకా కొన్ని రోజుల్లో తమను విడిచి వెళ్ళిపోతున్నాడని తలుచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. ఈ విషయం వారిద్దరికీ తప్ప వేరే ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు ఎవ్వరికీ చెప్పనూ లేదు. ఇలా కాలం గడుస్తున్న కొలది తమ పుత్రుని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ వారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. భోజనం కూడా సరిగ్గా చేయడం లేదు. ఇక యువరాజుకు 20 సంవత్సరాలు నిండడానికి కేవలం 3 రోజులు మాత్రమే మిగిలాయి. తల్లిదండ్రుల దుఃఖం మరింతగా పెరిగిపోయింది. ఇక చివరి రోజు రానే వచ్చింది. ఇక ఈ రోజుతో యువరాజుకు 20 సంవత్సరాలు నిండుతాయి. ఇక తమ కొడుకు మరణాన్ని చూసి తాము తట్టుకోలేము తాము అని భావించి మహారాజు దంపతులు మహాశివుని మందిరానికి చేరుకుని తమ పుత్రుని మరణాన్ని చూసి తట్టుకునే శక్తిని ప్రసాదించమని ఆ మహాదేవుణ్ణి వేడుకుంటున్నారు. ఇటు యువరాణి మాత్రం ఎంతో ఆనందంగా తన పనిని తాను చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే యువరాజు మరణం గురించి ఆమెకి ఏమీ తెలియదు. ఇటు యమధర్మరాజు కూడా ఈరోజు యువరాజు అయిన సహదేవుని మరణం సంభవించాలి, అతని ఆయువు నేటితో ముగిసిపోతుంది అంటూ యమభటులను పిలిచి అలాగా అటు వెళ్ళండి, వెళ్ళి యువరాజైన సహదేవుని ప్రాణాలను తీసుకురండి, కానీ అతని మరణం మాత్రం సహజంగా జరగకూడదు, ఒక దున్నపోతు అతడిని వెనక నుండి ఢీకొట్టి తొక్కేయడం వల్ల జరుగుతుంది.
ఆ దున్నపోతు వచ్చి వెనుక నుండి యువరాజును ఢీ కొడితేనే అతడు మరణిస్తాడు. అందుకే ముందు మీరు ఒక దున్నపోతు వద్దకు వెళ్ళి యువరాజును ఢీ కొట్టేలా ప్రేరేపించండి అంటూ ఆదేశించాడు. యమధర్మరాజు ఆదేశం ప్రకారం ఆ ఇద్దరు యమదూతలు భూలోకానికి బయలుదేరుతారు. అలా వాళ్ళు ఒక దున్నపోతు వద్దకు చేరుకున్నారు. ఇక యమధర్మరాజు మాయ చేత ఆ దున్నపోతు తన మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఈరోజు రాజుగారి తోటలోకి వెళ్ళి గడ్డిని తింటాను. మహారాజు గారి తోట ఎంత అందంగా ఉంటుందో ఒక్కసారి చూసి వస్తాను అంటూ మెల్లిగా మహారాజు తోటలోకి చేరుకుంది. యువరాజు కూడా ప్రతిరోజు ఆ తోటలో తిరుగుతూ ఉండేవాడు. ఇక ఆ దున్నపోతు గడ్డిని తింటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. యమదూతలు కూడా అక్కడే నిలబడి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నగరానికి దూరంగా ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. అతనికి ఒక్కతే కూతురు. ఆమెకు వివాహం కూడా చేసేశాడు. కానీ కూతురు భర్త మాత్రం దుర్వ్యసనాలకు అలవాటు పడి తన భార్యను కొడుతూ ఆమెను నానా రకాలుగా హింసించేవాడు. ఇక అతని హింసను తట్టుకోలేక ఆమె తన తండ్రి దగ్గరకు చేరుకుని ఏడుస్తూ ఇలా అంటుంది, నాన్నగారు, నా జీవితం నాశనం అయిపోయింది. నా భర్త నన్ను నానా హింసలకు గురి చేస్తున్నాడు. నేను ఇప్పుడు గర్భవతిని, అయినా కూడా నా భర్త నన్ను దారుణంగా కొట్టి ఇక్కడికి పంపించేశాడు. ఇక నేను అతని వద్దకు వెళ్ళను. నాకు పుట్టబోయే బిడ్డను చూసుకుంటూ ఇక్కడే ఉంటాను అని అంటుంది. అది విన్న ఆ బ్రాహ్మణుడు చాలా బాధపడిపోతాడు. అతను చాలా పేదవాడు. ప్రతిరోజు భిక్షం ఎత్తుకుని కానీ తన అతనికి ఆకలి తీర్చుకుంటాడు. అలాగే తన కూతురు నిండు గర్భవతి అయినా అయి రావడంతో ఏం చేయాలో తెలియక నేను ఎక్కడి నుంచి తెచ్చిపెట్టగలను, తన వద్ద తినటానికి ఏమీ కూడా లేదు, తినటానికి ఆకలి వేస్తుంది నాన్నగారు, నేను చాలా దూరం నుండి నడుచుకుంటూ వచ్చాను, ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా తీసుకురండి అంటూ అని అడుగుతుంది. మానవునికి పేదరికం అనేది ఒక శాపం. ఇక అతడు ఎక్కడైనా ఆహారం దొరుకుతుందేమోనని నగరం మొత్తం తిరుగుతూ ఉన్నారు. కానీ అతనికి ఎక్కడా కూడా భోజనం లభించలేదు. అతను ఎంతో బాధతో ఒట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చాడు. భోజనం లేకుండా వచ్చిన తండ్రిని చూసి, నాన్నగారు, ఎక్కడా కూడా ఆహారం దొరకలేదా? నేను గర్భవతిని, నాకు బాగా ఆకలిగా ఉంది. ఈరోజు భోజనం చేయకపోతే నా ప్రాణాలే పోయేలా ఉన్నాయి. నేను 3 రోజుల నుండి ఏమీ తినలేదు అని అంటుంది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, అమ్మా, నేను ఆహారం కోసం చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఎవ్వరూ కూడా నాకు సహాయం చేయలేదు. నువ్వు కొద్దిసేపు వేచి ఉండు, ఇక నేరుగా మహారాజు ఇంటికే వెళ్ళి భిక్ష అడుగుతాను. అక్కడ తప్పకుండా ఏమైనా ఆహారం కానీ లేదా ధనం కానీ లభించవచ్చు అని చెప్పి వేగంగా మహారాజు ద్వారం వద్దకు చేరుకున్నాడు. అదే రోజున మహారాజు మహారాణి ఆరోగ్యం క్షీణించడంతో ఇక కోడలు వారి వద్దనే ఉంటూ ఎవ్వరికీ అన్నదానం కానీ బయట వారికి సహాయం కానీ చేయలేదు. వారికి సేవలు చేసుకుంటూ లోపలే ఉండిపోతుంది. కేవలం భర్త కోసం మాత్రమే భోజనం వండి ఉంచుతుంది. అటు యువరాజు తోటలోకి తిరగడానికి వెళ్ళిపోయాడు. ఇటు వృద్ధ బ్రాహ్మణుడు ద్వారం ముందు చేరుకుని దీనంగా భిక్షను అడుగుతూ ఉన్నాడు. అతన్ని చూసిన కోడలకు అతనిపై దయ కలుగుతుంది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, అమ్మా, నాకు బాగా ఆకలిగా ఉంది. అలాగే నా కూతురు భోజనం కోసం ఇంటి వద్ద ఎదురు చూస్తూ ఉంది. ఆమె నిండు గర్భవతి. దయచేసి తినడానికి ఏమైనా ఇవ్వండి అంటూ దీనంగా అడుగుతాడు. అతని దీనస్థితిని చూసిన యువరాణి, అయ్యో పాపం, బాగా ఆకలితో ఉన్నట్టుగా ఉన్నారు. కానీ నేను నా భర్త కోసం మాత్రమే భోజనం చేశాను. ఈ భోజనం ఇతనికి ఇచ్చేస్తే నా భర్త ఏం తింటాడు? అయినా నా భర్త తోటలో తిరగడానికి వెళ్ళారు కదా, తిరిగి రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఈ భోజనం ఇతనికి ఇచ్చేసి నా భర్త కోసం మళ్ళీ వండుతాను అంటూ ఆ భోజనాన్ని ఆ వృద్ధ బ్రాహ్మణుడికి ఇచ్చేసింది. దానిని స్వీకరించిన ఆ బ్రాహ్మణుడు ఆమెకు ధన్యవాదాలు చెబుతూ ఎంతో సంతోషంగా ఆ భోజనాన్ని తీసుకుని ఇంటికి చేరుకుని ఆ భోజనాన్ని తన కూతురుకు వడ్డిస్తాడు. ఇటు యువరాజు ఆ తోటలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఒకవైపు యమభటులు ఎదురు చూస్తున్నారు. ఆ దున్నపోతు వెనక నుండి ఢీ కొట్టగానే యువరాజు ప్రాణాలను తీసుకుని యమలోకానికి వెళ్ళాలని చూస్తున్నారు. ఇటు ఆ గర్భవతి తృప్తిగా భోజనం చేసి, నాన్నగారు, ఆహారం చాలా రుచిగా ఉంది, ఎవరు ఇచ్చారు అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, అమ్మా, ఈ భోజనం మహారాణి ఇచ్చింది. ఆ రాజ్యంలోని మహారాజు కోడలు చాలా ధర్మాత్మురాలు, ఆమెనే నాకు ఈ భోజనం ప్రసాదించింది అని చెప్తాడు. అప్పుడు అతని కూతురు ఆ భోజనంతో తృప్తి చెంది ఆ భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తుంది. ఓ భగవంతుడా, ఎవరైతే ఈ భోజనం నాకు ప్రసాదించారో ఆమె ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉండాలి. ఈ భోజనంతో నా ప్రాణాలు దక్కి నా ఆత్మకు తృప్తి కలిగింది. ఆ మహారాణి భర్త దీర్ఘాయుష్యుతో జీవించాలి అంటూ ఆ భగవంతుణ్ణి కోరుకుంటుంది. ఇటు యువరాజు తిరిగి తోటలో నుండి రాజమందిరానికి వెళ్తూ ఉన్నాడు. ఇక యమధర్మరాజు మాయ చేత దున్నపోతు యువరాజును వెనక నుండి ఢీ కొడదామని వేగంగా అటువైపు కదిలింది. అదే సమయంలో ఇద్దరు దేవదూతలు అక్కడ ప్రత్యక్షమవుతారు. ఇక వారి దివ్య శక్తితో దున్నపోతును కదలకుండా చేస్తారు. ఇక ఎంత ప్రయత్నించినా దున్నపోతు కదలలేకపోతుంది. తన శక్తి అంతా నశించింది. అప్పుడు ఆ దున్నపోతు తన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో నాకేమైంది, నేను కదలలేకపోతున్నాను, నేను రాజకుమారిని ఢీకొట్టాలి కదా, కానీ నేను నడవలేకపోతున్నాను, అసలు నాకేమైంది, నాకేమీ అర్థం కావడం లేదు అంటూ ఆలోచిస్తుంది. కథను చెబుతున్న శ్రీ మహావిష్ణువు, దేవి, ఇదంతా కూడా వృద్ధ బ్రాహ్మణుని కూతురు ఆశీర్వాదం యొక్క ఫలితం. ఆ భోజనం వల్ల ఆమెకు తృప్తి కలిగింది. ఆమె స్వచ్ఛమైన మనస్సుతో యువరాజు దీర్ఘాయుష్యుడిగా ఉండాలని ఆశీర్వదించింది. అందుకే ఆ దున్నపోతు యువరాజును ఢీకొట్టలేకపోయింది. అప్పుడు దేవదూతలు, యమదూతలతో, చూడండి, మీరు యువరాజు ప్రాణాలను తీసుకువెళ్ళలేరు. ఎలాగైతే శాపం ఫలిస్తుందో అలాగే స్వచ్ఛమైన మనస్సుతో ఇచ్చే ఆశీర్వాదం కూడా ఫలిస్తుంది. యువరాజు భార్య చేసిన దానం తన భర్త ప్రాణాలను కాపాడింది. ఇక మీరు వెళ్ళిపోయి పొండి అని అంటాడు. అప్పుడు యమదూతలు, లేదు లేదు, ఇది మా యమధర్మరాజు గారి ఆజ్ఞ, ఈరోజు ఆయన ప్రాణాలను తీసుకెళ్లవలసిందే అని అంటారు. కానీ దేవదూతలు వినడం లేదు. యువరాజుకు అడ్డుగా నిలబడతారు. ఇక ఏమీ చేయలేక యమదూతలు యమధర్మరాజు వద్దకు చేరుకుని, దేవా, మేము ఆ రాజకుమారుని ప్రాణాలను తీసుకురాలేకపోయాము అని అంటారు. అప్పుడు యమధర్మరాజు, ఏం జరిగింది, ఎందుకు అతని ప్రాణాలను తీసుకురాలేదు అంటూ అడుగుతాడు. అప్పుడు యమదూతలు, దేవా, మేము అక్కడికి వెళ్ళిన తరువాత సరిగ్గా ప్రాణాలు తీసే సమయంలో ఇద్దరు దేవదూతలు వచ్చి యువరాజు ప్రాణాలకు అడ్డుగా నిలబడ్డారు. ఇక మేము ఏమీ చేయలేక వెనక్కి వచ్చేసాము అని అంటారు. అప్పుడు యమధర్మరాజు, ఆ యువరాజు మృత్యువునే ఆపేటంత శక్తి అక్కడ ఏముంది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ యమదూతలు, దేవా, అతని భార్య చేసిన దానం యొక్క ఫలితమే అతని ప్రాణాలను కాపాడుతుంది. అతని భార్య ధర్మాత్మురాలు, గొప్ప దానగుణం కలిగినది అని అంటారు. అప్పుడు యమధర్మరాజు, ఇక నేనే వెళ్ళి అతని ప్రాణాలను తీసుకుని వస్తాను అంటూ భూలోకానికి చేరుకున్నాడు. అప్పుడు యమధర్మరాజు దేవదూతలతో ఇలా అంటూ ఉన్నాడు, చూడండి, విధివ్రాతను ఎవరూ తప్పించలేరు. అతని ఆయుష్ నేటితో తీరిపోతుంది. అందుకే నేను అతని ప్రాణాలను తీసుకువెళ్ళడానికి స్వయంగా వచ్చాను అని అంటాడు. అప్పుడు దేవదూతలు, మహాత్మా, ఒక శాపానికి ఎంత శక్తి ఉంటుందో అదేవిధంగా ఒక స్వచ్ఛమైన ఆశీర్వాదానికి కూడా అంత శక్తి ఉంటుంది. అతను దీర్ఘాయుషుతో ఉండాలని స్వచ్ఛమైన మనస్సుతో అతనికి ఆశీర్వాదం లభించింది. ఇది మహాదేవుని ఆజ్ఞ. ఆయన ఆదేశిస్తేనే మేము ఇతన్ని కాపాడడానికి ఇక్కడికి వచ్చాము అని అంటారు. అప్పుడు యమధర్మరాజు, సరే అయితే సనాతన మహాదేవుని ఆజ్ఞ అయితే ఇక నేను ఏమీ చేయలేను, ప్రసాదిస్తున్నాను దీర్ఘాయుష్ను అంటూ అతనికి దీర్ఘాయుష్ను ప్రసాదించి యమధర్మరాజు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కథను ముగించిన శ్రీ మహావిష్ణువు, చూశావా దేవి, ఆకలితో ఉన్న వారికి భోజనం పెడితే దాని ద్వారా వచ్చిన పుణ్యం కారణంగా రాజకుమారుని ప్రాణాలు నిలబడ్డాయి. అతని ఆయుష్ కూడా పెరిగిపోయింది. అందుకే చెబుతున్నాను, అన్ని దానాల కంటే కూడా ఈ లోకంలో గొప్ప దానం అన్నదానం అని చెప్తాడు. చూశారు కదా, మీకు గనక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని ఒకే ఒక్క కామెంట్ అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అనేది చేయండి తప్పకుండా. ఇలాంటి మరిన్ని అమ్మవారి Amma Sannidhi ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే కనుక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కనుక ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు మన వీడియోస్ అనేవి మీకు ఎప్పటికప్పుడు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. కనకదుర్గమ్మ తల్లికి జై. సర్వే జనా సుఖినో భవంతు.